ఈ వేల కామెంట్స్లో ఎక్కువ భాగం నారాయిస్టులవే. పరిశీలిస్తాను కదా, ఒక్కటంటే ఒక్క కామెంట్ కూడా వీడియోలో ఉన్న కంటెంట్ని, అందులో సత్యం ఎంత, అసత్యం ఎంత, ధర్మమా అధర్మమా, ఈ చర్చ ఏమీ ఉండదండి. కనీసం ఆ యాంగిల్లో స్పృశించను కూడా స్పృశించరు. కేవలం ఇది ముసలిం, ఇది ముసలిలం, ఇది సూర్యాపేట బ్రోకర్, ఇది చెప్పే వార్తలు నమ్మకండి. చివరికి మొన్న తిరుపతి తొక్కిసలాట, అది వార్త కాదు, ఫ్యాక్ట్. దానికి కూడా ఈ వా ఇది చెప్పే వార్తలు నమ్మకండి. కృష్ణారామ అనుకోలేవా? నీ దినం, నీ పిండం, నీ మొహం, నీ శ్రాద్ధం, ఇలాంటివి తప్ప వ్యక్తిగతంగా నిందించడము, అసహ్యకరమైన పదజాలము తప్ప అస్సలు సత్యాసత్యాల్ని విడ విశ్లేషించుకోవాలి, ఆ దృష్టితో చూడాలన్న స్పృహ కూడా ఉండదండి. కేవలం కులమో మతమో పడుతుంది, ఆ రీత్యా ద్వేషమే పుడుతుంది. ఇలాంటి వాళ్ళనే ఈశావాస్య ఉపనిషత్తు ఆత్మహనోజనాహ, ఇలాంటి ఆత్మహంతకులు వీళ్ళు చీకటి లోకాలకు వెళ్తారు అని ఉపనిషత్తు అందుకే అంటుంది. ఎంత పాపభూయిష్ట లోపభూయిష్ట దృష్టి అంటే అస్సలు ఒక్క కామెంట్ కూడా సత్యాసత్యాల్ని విచారణ చేయదు. నువ్వు చూసి చదువుతున్నావు, నువ్వు సినిమాలు చూస్తావు, నువ్వు బొట్లు పెట్టుకున్నావు, రుద్రాక్షలు వేసుకున్నావు, నువ్వు సన్యాసివి కావు. కృష్ణారామ అనుకో. కృష్ణారామ అనుకోవడానికి వయస్సు అన్నది ఫ్యాక్ట్ కానే కాదండి. ఏ వయస్సులో ఉన్న వాళ్ళైనా కృష్ణారామ అనుకోవాలి. ఒక ప్రక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నడుస్తున్నట్టు భగవన్నామ స్మరణ చేస్తూ జీవితాన్ని గడపాలని చెప్తుంది శాస్త్రం. అలాంటప్పుడు కేవలం నేను కృష్ణారామ అనుకోవడం ఏంటి, మీరంతా కూడా అనుకోవాలి. పరిశీలించి చూడండి, నారాయిస్టుల యొక్క ఆ నాలుక ఎంత మూసిలో ఊరి ఉంటుందో చెక్ చేసుకోండి. నారాయిస్టులు మీరు కూడా చూసుకోండి అయ్యా. నా మీద ద్వేషం లేదా మీ చంబా మీద మోహం మీకేం ఒరగబెడుతుంది? పేటీఎంతో నన్నంటూ ఉంటారు, నన్ను పేటీఎం అని నిరూపించండి, నేను మొత్తం వీడియోలు ఆపేస్తాను కూడా. వైఎస్ జగన్ నుండి, వాళ్ళ పార్టీ నుండి నేను రెగ్యులర్గా నెల జీతం తీసుకుంటున్నానా అన్నది నిరూపించండి, ఆత్మాహుతి చేసుకోగలను తెలుసా. సత్యం కోసం అలా నిలబడే వ్యక్తిత్వం నాది. నాలుకుంది కదా అని వదరకండి. ఇప్పుడు అమెరికా కార్చిచ్చు ఏది భౌతిక.